Praise lord. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 147వ కీర్తన 14వ వచనం. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగును గాక. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయువాడు ఆయనే అని ఉదయకాందు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీకు మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచు దేవుడు ఆయనే. నీకు సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయ దేవుడు ఆయనండి. దేవుడు వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు సమాధానం కోల్పోయి ఉన్నావేమో, నీ కుటుంబంలో సమాధానం నీకు లేదేమో, బంధువుల మధ్య సమాధానం లేదేమో, స్నేహితుల మధ్య సమాధానం లేదేమో, ప్రభు అంటున్నాడు, నీ సరిహద్దులలో నువ్వు ఉన్న ప్రతి ఎక్కడున్న ప్రతి స్థలములలో నీకు సమాధానము కలుగు చేయవాడు నేనే. నిజమేనండి, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానానికి అధిపతి అండి ఆయన. కనుక మనకు సమాధానం కలుగు చేయాలన్నా, నీ కుటుంబంలో సమాధానం కావాలన్నా ఆయన మాత్రమే కలుగు చేయాలి. అందుకే ఉదయకాలందు ప్రభువును మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఈ ఉదయకాలందు అంటున్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, నీ సరిహద్దులలో నెమ్మదిపరచువాడు ఆయనే. వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడండి. అందరూ కూడా ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. నీకు సమాధానం ప్రభు అనుగ్రహిస్తాడు. నీ సరిహద్దుల్లో సమాధానం అనుగ్రహిస్తాడు. ఓ యబ్బేజుతో కూడా దేవుడు అదే మాట్లాడతాడు కదండి. నీ సరిహద్దుల్లో నీ సమాధానం కలుగు చేస్తాను. యబ్బేజు కూడా ఎంతో సమాధానం లేకుండా కృంగిపోతున్న స్థితిలో దేవునికి మొర్రపెట్టినప్పుడు యబ్బేజుతో దేవుడు అంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నా చేతి నీకు తోడుగా ఉంచుతాను, అంత మాత్రమే కాదు, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేస్తాను, నువ్వున్న కుటుంబంలో సమాధానం నా ప్రభు కలుగు చేస్తా అని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. అలాగే అంటున్నాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచెదను. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడు, శ్రేష్టమైన గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడని. ఆయన ఎటువంటి వాడంటే ప్రతి ఒక్కరు తృప్తిపరిచే దేవుడు, ఆకలితో అలమటించిపోతున్న వారిని తృప్తిపరిచే దేవుడు, ఆకలి తీర్చగలిగిన దేవుడు ఆయనే. సమృద్ధి కృప, సమృద్ధి దీవెన నీ పైన కుమ్మరించే దేవుడు ఆయనే. దేవుడి ఉదయకాలం వాగ్దానం ద్వారా నీతో నాతో మాట్లాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ సరిహద్దుల్లో విశాలము నెమ్మది కలుగు చేసి, సమాధానము కలుగు చేసి, మంచి గోధుమల చేత నిన్ను తృప్తిపరచేదను. ఎంత గొప్ప మాటలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఉదయకాలంలో. సమాధానము లేకపోతే కొన్ని కొన్ని కుటుంబాలు ఆ లోకంలో కలిసిపోవటానికి కారణం, లేక అసలు వారు పేరే లేకపోవటానికి కారణం గల కారణం ఏంటంటే వారి కుటుంబాలలో సమాధానం లేకే, వారి సరిహద్దుల్లో సమాధానం లేక, బంధువుల మధ్య సమాధానం లేక. కాబట్టి సమాధానకర్త అయిన అధిపతి ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలంలో.
నీకు సమాధానము కలుగు చేస్తాను, నీ సరిహద్దులను సమాధానము కలుగు చేస్తాను, నీకు మంచి గోధుమల చేత నిన్ను తృప్తిపరుస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన మాటలు ఎంతో గొప్పవండి. ఆయన గొప్ప దేవుడు గనుక మన పట్ల ఆయన ప్రణాళిక గొప్పగానే ఉంటాయండి. అందుకే ఉదయకాంత వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ సరిహద్దుల్లో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మనకు సమాధానం కలుగు చేసే దేవుడు కనుక ఆయన్ని స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం. ఉదయకాలమై లేచి ప్రార్థిద్దాం. ఆయన సన్నిధిలో రేయింబవళ్ళు ఆయన పాద సేవ చేసే కృపను మనకు ప్రభు మనకు అనుగ్రహించబడును గాక. ఇట్టి వాగ్దానము నీ పట్ల, నీ బంధువుల పట్ల, నీ ఉన్న ప్రతికూలమైన పరిస్థితుల్లో ప్రతి అవకాశాన్ని దేవుడు ప్రతికూలముగా మార్చి సమాధానము కలుగు చేయునుగాక. ఆయన సమాధానానికి అధిపతి అయిన దేవుడు ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రియ సహోదరి సహోదరుడు నీతో మాట్లాడుతున్నాడు. మీకు సమాధానము కలుగు చేయునుగాక. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్. Praise the Lord. ఇట్టి వాగ్దానం మన పట్ల, మన కుటుంబీకుల పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.